బంగాళాదుంపలు మొలకలు రాకుండా, మెత్తబడకుండా, పాడవకుండా ఉండాలంటే బంగాళాదుంపలను గాలి తగిలే పేపర్ బ్యాగ్స్, మెష్ బ్యాగులు, గోనె సంచులు, న్యూస్ పేపర్లో చుట్టడం వలన ఎక్స్ట్రా తేమను పీల్చుకునేలా చేసి దుంపలను ఫ్రెష్గా గట్టిగా ఉంచుతాయి. కాబట్టి అలాగే ఎప్పుడు గాలి తగిలే కార్డ్బోర్డ్ బాక్సుల్లోనే స్టోర్ చేయాలి. లేదా 1 లేదా 2 యాపిల్స్ను బంగాళాదుంపలు ఉన్న కంటైనర్లో ఉంచడం వలన కూడా యాపిల్స్ నుంచి వచ్చే ఇథిలిన్ గ్యాస్ బంగాళాదుంపలు మొలకలు రాకుండా అడ్డుకుని ఎక్కువ కాలం ఫ్రెష్గా నిల్వ ఉంచుతుంది. తాజా పుదీనా ఆకులను తీసుకుని బంగాళాదుంపల మధ్యలో ఉంచినట్లయితే ఈ ఆకుల వాసన వలన మొలకలు రాకుండా కంట్రోల్ చేస్తుంది. బంగాళాదుంపలను ఫ్రిడ్జ్లో మాత్రం ఎప్పుడూ పెట్టకూడదు. బంగాళాదుంపలను టమాటాలు, నిమ్మకాయలు, ఉల్లిపాయలతో కలిపి అస్సలు పెట్టకూడదు. ఒకవేళ కలిపి పెట్టడం వలన మొలకెత్తడము లేదా త్వరగా పాడవుతాయి.